నమస్కారం, AP10 news కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా కందుకూరు పట్టణంలోని వెంకటనారాయణ బజార్లో ఆదివారం నాడు అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు కాంస్య విగ్రహంను ఆవిష్కరించిన కార్యక్రమం నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య కార్పొరేషన్ అభివృద్ధి చైర్మన్ డుండి రాకేష్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆర్యవైశ్య సోదరులు, స్థానిక ప్రజలు కూడా భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీరాములు గారు అమర హే పొట్టి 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 శ్రీరాములు గారు.
శ్రీరాములు జోహార్ అమరజీవి పొట్టి శ్రీరాములు. వెళ్ళండి, భోంచేసి వెళ్ళండి.
ఉందా? పొట్టి శ్రీరాములు గారు చనిపోయినప్పుడు పెద్ద ఆయన డిసెంబర్ 15వ తారీఖు పొట్టి శ్రీరాములు గారు ఈ
ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఇటువంటి మంచి కార్యక్రమం కూడా మంచి రోజులు ముందుకున్నాయి. అందుకనే ఇటువంటి మంచి కార్యక్రమం కూడా ఈరోజు జరగడం, మేమందరం రావడం, ఆర్య వైశ్యులకి అది కలగడం, ఇటువంటి మంచి కార్యక్రమం ఈరోజు ఇక్కడ నిర్వహించారు. ఇంకా అమరజీవి పొట్టి శ్రీరాములు గురించి మనం చెప్పాలంటే మీరందరూ కూడా ఇప్పటికి ప్రతి ఒక్కరు చెప్పుండారు. మన జిల్లా వాసి అది ఒక్కటే నేను చెప్పదలుచుకున్నా, చాలా గొప్ప వ్యక్తి. ఈ విగ్రహం మటుకు మనము గుర్తుపెట్టుకోండి, విగ్రహం పెట్టారంటే అది మెయిన్, దాన్ని మన తరహా కొంచెం చరిత్ర కూడా రాయండి. సో తెలియని వాళ్ళు కూడా దాన్ని చదివి, ఓ ఈ గొప్ప వ్యక్తి మనకి ఆంధ్ర రాష్ట్రం వచ్చిందంటే పలాని వ్యక్తి వల్ల అనేది చదివితే అర్థమవుద్ది. చెప్పేవాళ్ళు ఉండరు, విగ్రహం చూసేసి వెళ్ళిపోతారు. ఫ్యూచర్లో జరగబోయేది ఏంటంటే విగ్రహం చూస్తారు.
నమస్కారం. ఈరోజు మహనీయులు పొట్టి శ్రీరాములు గారి కాంస్య విగ్రహ ఆవిష్కరణకి వచ్చేసినటువంటి పెద్దలు, గౌరవనీయులు మన పార్లమెంట్ సభ్యులు, మనందరి వాడు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే ఆర్యవైశ్య ప్రతినిధిగా ఈ రాష్ట్రంలో చైతన్యం తీసుకురావడం కాదు, మా అందరిలో గెలుపులో కూడా ఎంతో కొంత పాత్ర ఉన్న సోదరుడు లోకేష్, మన రాకేష్ గారికి, అలాగే సభాధ్యక్షుడు సోదరుడు కేశవ్ గారికి, ఆర్యవైశ్య సంఘ నాయకులు రామ్ సత్యనారాయణ గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అలాగే ఈనాటి కార్యక్రమ ఏర్పాటు చేసినటువంటి ఆర్యవైశ్య సోదరులకి, కందుకూరు నియోజకవర్గం వాళ్ళకి సహకరించినటువంటి ఆర్యవైశ్య సోదరులకి, ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి సోదరి సోదరీమణులకు, పత్రికా సోదరులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, పొట్టి శ్రీరాములు గారు మన రాష్ట్రం మెడ్రాస్ ప్రెసిడెన్సీలో ఉన్నప్పుడు తెలుగు వారందరికీ కూడా చిన్న చూపు చూసే పరిస్థితి. ఆ పరిస్థితి నుంచి ఈ రాష్ట్రం ప్రజలు, తెలుగు వారందరూ కూడా ఇబ్బంది పడుతున్నారని చెప్పి ముందుకు వచ్చి ఇంజనీరింగ్ చదువు చదువుకొని మామూలు సాధారణమైన వ్యక్తిగా 58 రోజులు ఈ రాష్ట్రం కోసం అతని చావును కూడా మన రాష్ట్ర ప్రజల కోసం తెగించినటువంటి మహానుభావుడి కాంస్య విగ్రహం మన కందుకూరు నియోజకవర్గంలో నడిబొడ్డులో ఈ కాంస్య విగ్రహం ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది.
అశోక్ the men's salons. మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons. మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.